పిఠాపురం రాష్ట్రం మొత్తం ఆసక్తిగా ఎదురు చూస్తున్నటువంటి నియోజకవర్గం. సహజంగానే ఏంటంటే రాష్ట్ర పార్టీ అధ్యక్షులు కంటెస్ట్ చేస్తూ ఉంటే అక్కడ ఆ పార్టీ ఆ నాయకుడికి అనుకూలంగానే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ పులివెందులు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అక్కడ పెద్ద ప్రచారం కూడా చేయాల్సిన అవసరం లేదు. ఆయన సొంత నియోజకవర్గం, ఆయన సొంత సామాజిక వర్గం ఉంటుంది, బలంగానే ఉంటారు. అలాగే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారిని చూసుకున్నా అంతే అవుతుంది. కానీ గత ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయినటువంటి పరిస్థితి ఉండటం, గతంలో అక్కడ ఆయన ఓడించినటువంటి విధానం, అక్కడ డబ్బు గుమ్మరించినటువంటి విధానం చూసిన తర్వాత పిఠాపురం ఏమవుతుంది, ఈసారి పిఠాపురం ఎంచుకున్నారు కదా, పిఠాపురంలో సేఫ్గా ఉందా లేదా, ఈజీగా గెలవగలుగుతారా లేదా అనేటువంటి ఆసక్తి, అందరి యొక్క చూపు పిఠాపురం పైన ఉంది. గత అనుభవాల దృష్ట్యా ఈసారి అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలని సహజంగానే జనసేన పార్టీ అభిమానులు కానీ పవన్ కళ్యాణ్ గారి ఫాలోవర్స్ కానీ కోరుకుంటారు. కానీ ఇప్పుడు అక్కడ క్యాంపెయినింగ్ అయితే చాలా బలంగా జరుగుతూ ఉంది. ప్రజల్లో కూడా రాష్ట్ర పార్టీ అధ్యక్షుడు పోటీ చేస్తున్నారు, ఆ రాష్ట్రం ఆ పిఠాపురం నియోజకవర్గం అభివృద్ధి చెందటానికి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారనే ఆయన దోహదపడతాడు, ఆయనకు ఓటు వేయాలనేటువంటి వాయిస్ అయితే బయటకు వస్తుంది. పవన్ కళ్యాణ్ గారి కోసం ఎన్ఆర్ఐలు వస్తున్నారు, లేకపోతే టీవీ సంబంధించినటువంటి సెలబ్రిటీస్, నటులు వస్తున్నారు, సినిమా నటులు వస్తున్నారు, అందరూ క్యాంపెయిన్ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున సమన్వయంతో వర్మ గారు పనిచేస్తున్నారు, కృష్ణరాజు గారని బీజేపీ ఆయన కూడా పనిచేస్తున్నారు, అందరూ పనిచేస్తున్నారు. అయితే చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు కూడా నిన్న పిఠాపురానికి సంబంధించినటువంటి మెగా ఫ్యాన్స్తో సమావేశాన్ని ఏర్పాటు చేసి బూత్ లెవెల్లో ఎలా ఆర్గనైజ్ చేసుకోవాలి, అక్కడ ఉన్నటువంటి అభిమానులు ఎవరు, ఓటర్లు ఎలా తీసుకొచ్చుకోవాలి, ఎలా ఓట్లు వేయించుకోవాలి అనే వాటిపైన కొంత కసరత్తు అయితే జరుగుతుంది. అయితే ఏంటంటే ఇక్కడ అన్ని పార్టీలు సమన్వయంతో తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదిలిపెట్టుకోదు. పవన్ కళ్యాణ్ గారిని ఓడించడం కోసం ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదిలిపెట్టుకోదు. అందుకే ముద్రగడ పద్మనాభాన్ని కాపు కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆయన తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టిన వైనం కూడా అదే. గతంలో ముద్రగడ అక్కడ పోటీ చేసి ఓడిపోయాడు కాబట్టి అక్కడ ఆయన్ని పెడితే ఆయనకి ఆ నియోజకవర్గం పైన ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది ఏంటి అనే ఒక అవగాహన ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఆయన ద్వారా ఎంతో కొంత పని అవుతుందన్న ఉద్దేశంతో ఆయన అక్కడ పెట్టారు. దురదృష్టం ఏంటంటే ఆయన కూతురు కూడా ఆయన మాటల్ని వ్యతిరేకించడం, అట్లా మాట్లాడటం కరెక్ట్ కాదని చెప్పడంతో ఆయనకున్నటువంటి కాస్త కోస్త ఇమేజ్ రెప్యుటేషన్ కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితి. అంటే సొంత కూతురే వ్యతిరేకించినప్పుడు మనం ఎందుకు ఆయన మాట వినాలి అనేది సహజంగానే పిఠాపురంలో ఉండేటువంటి కాపు కమ్యూనిటీకి వచ్చేటువంటి అవకాశం ఉంది.
అది ఒక రకంగా జనసేన పార్టీకి ఖచ్చితంగా ఎడ్జ్ అవుతుంది అండ్ అడ్వాంటేజ్ అవుతుంది, డౌటే లేదు దాంట్లో. అయితే వంగా గీత గారు గత 5 సంవత్సరాలుగా పార్లమెంట్ సభ్యురాలుగా పోటీ చేస్తున్నా కూడా ఆమె ఆ నియోజకవర్గంలో తిరిగింది చాలా తక్కువ. ఆమె చేసినటువంటి పనులు ఏమీ లేవు అనేటువంటిది అక్కడ వస్తున్నటువంటి వాయిస్. దానికి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ పైన అక్కడ అడ్వకేట్స్ అంతా కూడా ఉద్యమం చేస్తూ ఉంటే ఈమె ఒక అడ్వకేట్ అయ్యిండి కనీసం వాళ్ళని పరామర్శించడం కూడా జరగల. అందుకోసం ఆ ప్రాంతంలో ఉండేటువంటి అడ్వకేట్స్ అంతా కూడా ఈమెకు వ్యతిరేకంగానే మాట్లాడుతున్నటువంటి వైనం. అంటే ఏంటంటే కొంత వ్యతిరేకత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన, పరిపాలన పైన ఉంది. వంగగీత గారికి అంత సానుకూలత అయితే ఏమీ లేదు. కాకపోతే ఏంటంటే వైఎస్ఆర్సీపీ అమలు చేసేటువంటి వ్యూహాలు, వాళ్ళ యొక్క డబ్బు, వాళ్ళ యొక్క మద్యం, ఎందుకంటే 17 కోట్ల రూపాయలు ఏదో బంగారం దొరికింది అంటున్నారు, కోట్ల రూపాయల్లో మద్యం దొరికింది అంటున్నారు. మరి ఎక్కడెక్కడ ధనాన్ని పెట్టారో తెలియదు. డబ్బులైతే బాగానే పంచుతారు, దాంట్లో డౌటే లేదు. ఈ పరిణామాల నేపథ్యంలో వీటన్నిటినీ తట్టుకొని పవన్ కళ్యాణ్ గారు గెలుపు పెద్ద ఇబ్బంది కాకపోవచ్చు, కానీ భారీ మెజార్టీతో గెలవగలుగుతారా లేదా అనేటువంటిదే ఆలోచన, ఆ సంశయం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అమలు చేసేటువంటి వ్యూహాలు ఎలా ఉన్నాయి, దాన్ని ప్రతి వ్యూహాలతో వీళ్ళు ఎంత మేరకు ఎదుర్కోగలుగుతారు అనే దానిపైనే పవన్ కళ్యాణ్ గారు భారీ విజయాన్ని సాధించడం అనేది ఆధారపడి ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఇన్పుట్స్ లోకల్గా తిరిగేటువంటి వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం 70% ఓటింగ్ ఫేవర్గా ఉంది అని చెప్తున్నారు. దీన్ని నిలబెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఈ వారం రోజుల్లో వైఎస్ఆర్సీపీ వేసేటువంటి వ్యూహాలు, వాళ్ళు పన్నేటువంటి పన్నాగం, వీటన్నిటిని తట్టుకొని నిలబడి బలంగా నిలబడాలి అంటే గ్రౌండ్ వర్క్ బాగా చేయాలి. అంటే బూత్ లెవెల్లో ఉన్నటువంటి కేడర్ని గుర్తించాలి, ఖచ్చితంగా బలంగా నిలబడే వాళ్ళని గుర్తించాలి. ఆ ప్రాంతంలో ఓటర్ లిస్టు పైన అవగాహన ఉండి ఓటర్లను తీసుకొచ్చి ఓట్లు వేయించేటువంటి ఆ కింది స్థాయి కేడర్ బలంగా పనిచేయాలి. ఇప్పుడు చేయాల్సింది అది. పైన ఇంతమంది సినీ సెలబ్రిటీస్ రావటం, ఈ ప్రచారాలు చేయటం, వీళ్ళంతా క్యాంపెయిన్ చేయటం, ఇది ఒక రకమైన పాజిటివ్. అంటే పవన్ కళ్యాణ్ గారి వల్ల ఇంతమంది పిఠాపురం నియోజకవర్గానికి వస్తున్నారు, పిఠాపురం నియోజకవర్గానికి దేశవ్యాప్తంగా కూడా పేరు వచ్చింది, అందరూ పిఠాపురం వైపు చూస్తున్నారు అనేటువంటి సందేశం పిఠాపురం వాసులకి లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఓటర్ని ఎంతో కొంత ప్రభావితం చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇవాళ గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రియల్ పరిస్థితి ఏంటి, అక్కడ మన ఓట్లు వేసే వాళ్ళు ఎవరు, ఓట్లు వేయని వాళ్ళు ఎవరు, న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఎవరు, ఆ క్లాసిఫికేషన్ చేసుకుని వాళ్ళని ఎంతో కొంత ప్రభావితం చేసి వాళ్ళని బూత్ దాకా తీసుకొచ్చి ఓట్లు వేయించేటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో అది చేయాల్సినటువంటి ప్రస్తుత పరిస్థితి. మరి ఆ నాగబాబు గారు పూర్తి స్థాయిలో అక్కడే ఉంటున్నారు, వర్మ గారు క్యాంపెయిన్ చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు బయట తిరిగి వచ్చిన నా పిఠాపురంలో ఏం జరుగుతుందనే అవగాహనతో ఉన్నారు. అంటే రోడ్ షోలు, ర్యాలీలు కాదు ఇప్పుడు చేయాల్సింది. ఇప్పుడు గ్రౌండ్లో ఓటర్లు ఎవరున్నారు, ఓటర్లు ఏ రకంగా ప్రభావితం అవుతారు, వాళ్ళు బూత్ దాకా వచ్చి ఓట్లు వేసేటువంటి కార్యక్రమం ఏం చేయాలా, దానికి మనం దానికి జనసేన పార్టీ ఏం చేయాలనేటువంటి విషయాలపైన కసరత్తు చేస్తే విజయం అనేది దేశం మొత్తం ఏదైతే ఎదురు చూస్తుందో, పవన్ కళ్యాణ్ గారి భారీ విజయం కోసం ఏదైతే ఎదురు చూస్తుందో అది సాధ్యమవుతుంది. చూద్దాం ఏం జరుగుతుంది.